నారాయణ రెడ్డి పటేలా?
చెప్పు కోమలా, ఏమైంది ఇట్లా వచ్చినావు?
ఏం లేదు బాంచను, మీతో కొంచెం పని పడ్డదని వచ్చిన.
పని? ఏం పని?
ఏం లేదు బాంచను, నా బిడ్డ పెళ్లి పెట్టుకున్నా. ఇక మీ అసలు పెద్దలే దిక్కని వచ్చిన బాంచను.
మేమేం చేస్తామే, పెళ్లి కార్డు ఇస్తే వస్తాము, ఎంత 150 కట్నం ఇస్తాము, ఆశీర్వదించి వస్తాము.
అయ్యో గట్లంటే ఎట్లా? నేను కొండంత ఆశతో నచ్చిన మీ దగ్గరికి.
కొండంత ఆశీర్వాదం వచ్చినా అంటే ఏంటి అది, నాకు ఏం అర్థం అవుతలేదు, ఏందో చెప్పు.
అయ్యో గట్ల అంటే ఎట్లా? కొంత బాగా అడుగుడు కోసం వచ్చిన మీ దగ్గరికి.
బాక్యా? ఇప్పటికిప్పుడు బాకీ ఏడ దొరుకుతుంది? పంటలు పెట్రోల్ పెడుతుంది అన్నీ ఉండే, పంటలు చేతికి రాకపోయే, ఇప్పటికిప్పుడు ఎట్లా? ఇన్ని మంచినీళ్ళు తీసుకురా.
మళ్ళా కనబడక చాలా రోజులాయే.
బిడ్డది పెళ్లి పెట్టుకున్నదట, అప్పు కావన్నట, అప్పు కొరకు వచ్చింది.
అప్పు కొరకు వచ్చినావు. పోరు పెట్టినాక వేయండి అత్తన్నాడే మీ వాడు.
అత్తలేడవ్వా?
ఒక్కదాని పెళ్ళి ఎట్లా చేస్తాను అనుకుంటున్నావే?
అయ్యో కొండంత ఆశతో నచ్చిన బాంచను గట్ల ఆడకుండ్రి, ఒక 3 లక్షలన్నా ఇయ్యింది జర. అయ్యో మీరే గట్ల అంటే ఎట్లా? గా మాట అనకుండ్రి. పిల్లగాడు మంచి సంబంధం మాకు. ఈ జన్మకు నా బిడ్డకు అసొంటి సంబంధం దొరకదు. ఎట్లనే చేసి కాయకట్టం చేసి అయినా నేను తేర్పుకుంటా కానీ ఆ మాట రానియకుండ్రి పటేలా మీరు.
నువ్వు ఇప్పుడు బిడ్డకు సంబంధం మంచిది అని నువ్వు బాధపడతావు, నేను కాదని అంటలేను. కానీ నువ్వు ఎట్లా వెనకకి వెళ్ళి ఎట్లా నేర్పుతావు? నీ దగ్గర ఏమున్నది? నేను ఏదో నా శక్తి నాకు అయిన కాడికి చేసి పురాగా అన్ని మొత్తం నువ్వు అన్న కాడికి కావాలంటే కావు, అంతవరకు ఏదో ఎంతో చేస్తా నీకు గింత అని నేను చెప్ప. ఇప్పుడు పెళ్లి ముచ్చట అచ్చుడు వచ్చినావు. ఇప్పుడు ఏమైనా భూమి కాగితాలు లేకపోయా పెట్టుకొని ఏమైనా తెచ్చానా ఇద్దామంటే బంగారం లేకపోయా, మరి ఎట్లా చేయాలి? ఇగో కోమల, ఇక నువ్వు బాధపడతాను, అన్నీ నువ్వు అన్నీ నా దగ్గర కావు. ఎంతో ఐదో పదో నా అంతమంది చెత్త ఏమన్నా ఉంటే చూసుకో. ఎక్కువ నా మీద నాకు ఎక్కువ ఆధారపడకు.
దేవుడా, ఎవల కడుపులో చూస్తావు తండ్రి? నా బిడ్డను ఎట్లా దాటిచ్చి ఏర్పాటు చేస్తావు తండ్రి శంకరా. మా భూలక్ష్మి శ్రీలక్ష్మి, మీ దయ తెలిసి అమ్మా నా బిడ్డను ఇంటిదాన్ని చేయండి తండ్రి. పద్మవా, ఓ పద్మవా.
కోవాలా మేము గిట్లా వచ్చినావు?
ఏం లేదు పద్మవ్వ, నా బిడ్డ పెళ్లి పెట్టుకున్నాం, ఏమన్నా పైసలు దొరుకుతాయని వచ్చినావా?
కోమల, 15 రోజుల కింద పైసలు నీకు మనం ఊళ్ళో బుడ్ర పెట్టుకుంటుంది, మీకు తెలుసు కదా. ఇక బియ్యం పిల్లల బియ్యాలు పోతే అన్ని పోతే అన్ని 50,000 ఖర్చు అయిపోయాయి, పైసలు లేవు.
మొన్నటి అంత పెద్ద పండుగ పైసలు అని ఖర్చు, లేకపోతే ఇయ్యపోదాం ఆడపిల్ల పెళ్లికి. మా ఇత్తు ఊరికి పోతాను ఉంటే ఇత్తం కావచ్చు, కానీ ఇప్పుడే బయలుదేరబడుతుంది. ఆడపిల్ల పెళ్లికి సాయం చేస్తే పుణ్యమే ఉంటుంది, కానీ ఇక ఊరికి పోబడుతుంది.
అయ్యో, నా రాత ఏం మంచిగా లేదు, ఏడికి పోయినా ఏం దొరింపు అయితలేవు. చెల్లె ఫోన్ చేస్తుంది కదా. హలో కమలా.
హలో అక్క, మంచిగా ఉన్నావావే?
అంత మంచిగా నానే? నేను మంచిగానే ఉన్నా. బుజ్జ బయట బోల్ దోముతున్నట్టుంది.
బుజ్జి ఏం చేస్తుందే? బోల్లో ఉంటుందా? సరే కానీ మరి పైసలు ఎక్కడైనా పైసలు అడుగుతున్నావా?
పైసలకు తిరుగుతున్నా ఇక. 2-3 అక్కల్లో పోయినా ఏడ ఒక కాడ కూడా ఖాయం కాలే. ఒక కాడ మొత్తం అంత ఆశ చెప్పారు కానీ ఇక వాళ్ళు ఎంత నేను అడిగినంత ఇచ్చేటట్టు లేరు.
అయ్యో ఎవరు ఇస్తలే రావే మరి. సరే సరే, నువ్వేం బాధపడకు, ఇక పైసలు దొరకకపోయాయని పరిశాన్ కాకు, ఏం కాదు. నేను కూడా ఇక్కడ వాళ్ళని అడుగుతా.
ఏమో ఇక దేవుడు ఉన్నాడు, నేనున్నా.
తిన్నవా మరి నువ్వు? అగో తినలేదా? తిను, తినకుంటే ఏం పని చేస్తావే? ఇవాళ కాకుంటే రేపు అన్నట్టు ఏమో 10 ఇచ్చే కాడ 5 ఇస్తాము, ఎట్లనో ఎలా తీసుకుంటాం. కానీ నువ్వు తిండి పని చేస్తే గట్లెట్లనే? తిను తిను, నువ్వేం పరిశాన్ కాకు, నువ్వేం బాధపడకు, నేను లేనా? ఆడ కాకుంటే ఇంకో కాడ, ఇంకో కాడ కాకుంటే ఒక కాడ, కానీ ఏనో కాడ చేసి సంబంధాన్ని మాత్రం పోగొట్టద్దు. పిల్లగాడు మంచి పిల్లగాడు, మంచి సంబంధం. నేను బ్యాంకు పని విన్నే తయారై ఉన్ననే, బ్యాంకు పోదామని. ఇక బ్యాంకు పని అయ్యేటట్లేదు, అటే వస్తా తీ నేను. వస్తా మధ్యాహ్నం 1-2 వరకు వస్తా, నువ్వు బాధపడకు. సరే ఉండు. ఈ నగలు తీసుకుపోయి అన్న గుడిద పెట్టుడేంది మరి? ఇక నాకైతే నగలు వేసుకునేటోళ్ళు ఎవ్వరు లేరు, ఇద్దరు మగ పిల్లలేనాయి. ఇక దాని పెళ్లి కన్నా వనికొత్తాయి. ఇక అది ఇంతగానో బాధపడబట్టి ఏడవబట్టి కాలుకు బట్ట కట్టకుండా తిరగబట్టి ఇవే నగలు తీసుకుపోయి దానికి ఇస్తే ఆయనత అదే నన్ను కుదబెట్టుకుంటుంది, పైసలు తెచ్చుకుంటుంది. అవగారు అని ఉంటే అవగారు తల్లిదండ్రులు లేకపోయినా కానీ తమ్ముడు ఉండే, తమ్ముడు అన్నా ఏమన్నా సాయం చేస్తాడేమో అనుకుంటే వాడు చేసేటట్టే లేడు. ఇక పూలో పత్రో పెట్టి పోరు నెల్లగొట్టినాక వెనక సిరివాని సంగతి చెప్పాలి.
ఏంది పోరి తలుపు పెట్టి ఆకలి ఉడుతున్నావు?
పెద్దమ్మ కోతులు బాగా ఎగబడతాయి, కోతుల భయానికి తలపెట్టిన పెద్దమ్మ కూసో అట్లా. తిన్నావా పెద్దమ్మ?
తిన్నా. పెట్టుకున్నారే పోరు, ఎప్పుడు వచ్చింది లగ్గం?
ఇక వారం 10 రోజులే ఉంది పెద్దమ్మ.
మరి నిన్న పైసలు అయినాయి బిడ్డ?
ఇక చూస్తున్నా పెద్దమ్మ.
ఒక్క కొత్త రెండు కొత్తలా బిడ్డ, ఇప్పుడు లక్షలు కావాలి. ఎన్నన్నా అయినాయా?
గదే పెద్దమ్మ, ఇక జాడ తీసుకున్నా కానీ మా చెల్లె కూడా వస్తానన్నది. ఇక అది అత్తే ఇంత నాకేమన్నా ఆశ దొరుకుతుంది. ఇక రావాలి, దానికోసమే చూస్తున్నా. 1 గంట బస్కి వస్తానన్నది. మరి
కోళ్ళు బట్టలు మరి ఏమన్నా బీరువా గిట్ట తెత్తన్నారు బిడ్డ? తమ్ముడు తెత్తండి ఏమన్నా మరి?
తమ్ముడా పెద్దమ్మ? తమ్ముడు ఆశ లేదు, తమ్ముడు ఏం పెట్టేటట్టు లేడు, తమ్ముడి మీద ఆశ లేదు పెద్దమ్మ.
పెద్దమ్మ అంత మంచిదేనా?
అగో చెల్లె ఇప్పుడు వస్తున్నావాని
అంత మంచిదా బిడ్డ?
ఇప్పుడు వస్తున్నా.
కడుకోపో బిడ్డ, కడుకో వా పో.
పో. మా చెల్లె కనబడంగానే ధైర్యం వచ్చింది పెద్దమ్మ నాకు. ఇక్కడ కూర్చోయే, ఇక్కడ కూర్చో.
ఏ కాడ కూర్చుంటా తీయే.
ఇక ఎప్పుడు బయలుదేరినావు?
నీకు ఫోన్ చేయలే? ఫోన్ చేసినాకనే ఇక ఇంటికి పోయి.
మరి కోతలు అయినా ఏ
అయినా అక్క.
కళ్ళ లేచిందా?
లేచింది, పైసలు కూడా వచ్చినాయి. ఇక మా బుజ్జి అదృష్టం మంచిది, పైసలు అందినాయి.
మంచినీళ్ళు ఎత్తా కూర్చో.
ఏం చేస్తున్నారు పెద్దమ్మ?
ఏం లేదు బిడ్డ.
ఇగో
ఎప్పుడు తినొచ్చినా ఏమో శైల కన్నం పెట్టుకో బిడ్డ.
పా, బుక్కడంత అన్నం తిందు పా.
ఏం వద్దే, నేను రాగానే తిని వచ్చిన.
అయ్యో ఏం పాపం, బుక్కడంత తింటే నాకు తృప్తి ఉండదా?
తిందా కొంచెం అయినాక తింటా.
మాట్లాడుకోరు బిడ్డ మీ అక్క చెల్లెళ్ళుగా.
నీకు దాసుడే ఉంది పెద్దమ్మ, కూసోరాదు.
నువ్వు ఉంటేమన్నా అదే నువ్వో మాట మాట్లాడతావు, ఏమున్నది?
పోతున్న బిడ్డ, చాలా సేపు అయి నేను వచ్చి.
సరే పెద్దమ్మ.
అక్క, నీకు ఇచ్చిన సంచిటి.
సంచానే గిన్నె పెట్టిన. ఇగో
అక్క, ఇగో సంచిలా నగలున్నాయి. ఇక పైసలు బ్యాంకుకు పోయి పెట్టి తిద్దుకొద్దాం అనుకున్నా కానీ ఇక బ్యాంకులో కలవలేదు. ఈ నగలు పెట్టి నువ్వు పైసలు తెచ్చుకో.
నగలా? ఇప్పుడు నగలెందుకు కమల?
ఎందుకంటావేందే, అప్పిచ్చేటోళ్ళ దగ్గర కుదబెట్టివి, నీకు ఎవరు నానతలేరేమో కదా. ఈ నగలు కుదబెట్టన్నా పైసలు ఇస్తారు. మన కార్యం గట్టెక్కాలి అట్నో ఇట్నో చేసి తర్వాత ఎన్నడో నీకు వీలైనాడు ఇడిపిద్దుతి.
ఏమోనే, నీ మాటలు చూస్తే నాకు చిన్నదానివైనా కుదబెట్టుడా కమల, మళ్ళీ ఇడిపించేటప్పుడు ఎన్ని నగలు నాతోనైతే అని. వద్దు కమల, నీ నగలు కుదబెట్టి చేసుడు అది ఎంతవరకే. వద్దు కమల, వెళ్ళిన కాడికి చేసుకుంటా తీయ.
అరే నేనేమన్నా పరాయిదాన్నాయే? తోడ పుట్టిన దాన్ని. తోడ పుట్టిన వాళ్ళ కంటే ఎక్కువ ఎవరు ఉంటారు చెప్పు? ఏం కాదు, పెట్టి తీసుకురాపో.
ఏమోనే, నీ మాటలు చూస్తే నాకు చిన్నదానివైనా.